గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, ఉపాసన 2012లో ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. వీరిద్దరూ పెళ్లైన 11 ఏళ్ల తర్వాత 2023లో తల్లిదండ్రులుగా ప్రమోషన్ పొందారు. ఇక మెగా కోడలు ఉపాసన 2023 జూన్ 20న పన్నంటి ఆడబిడ్డకు జన్మనివ్వగా ఆ పాపకు క్లింకారా అని నామకరణం చేశారు. అయితే ఇదంతా బాగానే ఉన్నా పాప పుట్టినప్పటి నుంచి మెగా ఫ్యామిలీ ముఖాన్ని దాచిపెడుతూ వస్తున్నారు. మెగా అభిమానులు ఎంత రిక్వెస్ట్ చేస్తున్నప్పటికీ క్లింకారాను చూపించడం లేదు. కనీసం మొదటి పుట్టినరోజుకైనా చూపిస్తారేమో అని ఆశపడ్డారు. కానీ అది కూడా జరగలేదు. పాప పుట్టి దాదాపు 2 ఏళ్ళు అవుతున్నప్పటికీ ముఖాన్ని చూపించడం లేదు. తాజాగా ఈ విషయంపై ఓ వేడుకలో పాల్గొన్న మెగా కోడలు ఉపాసన స్పందిస్తూ షాకింగ్ కామెంట్స్ చేసింది. ప్రపంచం చాలా వేగంగా మారిపోతుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించలేము. అలాగే కొన్ని సంఘటనలు తల్లిదండ్రులుగా మమ్మల్ని భయపెట్టాయి. అందుకే మా పాపకు స్వేచ్ఛ ఇవ్వాలని అనుకుంటున్నాము. ఎయిర్పోర్టుకు వెళ్ళేటప్పుడు కూడా మా పాప ముఖానికి మాస్క్ వేస్తుంటాం. చెప్పాలంటే అది పాపకు తల్లిదండ్రులుగా నాకు, చరణ్కు పెద్ద పని. అయినప్పటికీ మేము కరెక్ట్ పని చేస్తున్నామా అనేది మాకు తెలియదు. కానీ పాప ముఖాన్ని దాస్తున్న విషయంలో నేను, నా భర్త చరణ్ సంతోషంగా ఉన్నాము అని ఉపాసన చెప్పుకొచ్చింది.